హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి మంచి kitchen Tips అండి. మనకు చాలా యూజ్ అయ్యేది, ప్రతిరోజు యూజ్ అయ్యే టిప్స్ అండి. ఈ వీడియోని తప్పకుండా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చిన్నది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఎక్కడికైనా ఊరికి వెళ్ళొచ్చినప్పుడు కానీ అలాంటప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశ చేసుకోవాలని గోధుమ పిండిని కలుపుతూ ఉంటాం కదా. అలా గోధుమ పిండిని కలిపేటప్పుడు అది ఉండలు కడుతుంది. గిన్నెలు వేసుకొని కలపాలంటే మనం ఎంత కలిపినా కూడా ఉండలు ఉండలు వచ్చేస్తుందండి. అలా రాకుండా మనం ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనకి ఎన్ని దోశలకు పిండి కావాలనో అంత వేసేసుకోవాలి. గోధుమ పిండిని నేనైతే ఒక కప్పు వేసినాను, ఒక కప్పు వాటర్ పోసినాను. దాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని మనకి ఇంకా లూజ్గా కావాలంటే లూజ్గా వాటర్ పోసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నామంటే చూడండి, అస్సలు ఉండలు అనేది లేకుండా మనం దోశ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటే వస్తుందో అలానే ఉంటుంది. దీంట్లో మనకైతే ఆనియన్స్ ఇంకా ఏమేమి వేసుకుంటామో, టమాటాలు, ఆనియన్స్, మనకు టమాటా ముక్కలు కావాలంటే టమాటా ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని దోశలు పోసుకోవచ్చు. చాలా బాగా వస్తాయండి. మీకు ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. చూడండి, అస్సలు ఉండలు అనేదే లేదండి, చాలా బాగా వస్తుందండి పిండి. సేమ్ మన దోశ పిండి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఈ టిప్ నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇది మనకు ప్రతిరోజు ఉపయోగపడే టిప్ అండి. మనం ఈవినింగ్ ఎలాగో చపాతీ చేస్తాం కదా, అలాగే ఇలా పిండి మిక్సీ పట్టిన దాంట్లోనే మళ్ళీ అదే జార్లోనే ఒక కప్పు పిండి వేసుకోండి. మనం ఎన్ని చపాతీలు అయితే కావాలనో అంత పిండి వేసుకొని, నేనైతే నాలుగు చపాతీలకు కలుపుతున్నాను. పిండి వేసుకొని దాంట్లో ఒక కప్పుకు పావు కప్పు అంతా వాటర్ పోసుకోండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేయాలండి. మనకు నీళ్ళు తక్కువైతే మళ్ళీ కొద్దిగా వేసుకొని పట్టుకోవచ్చు. చూడండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మనం మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనకు నీళ్ళు తక్కువ కనిపిస్తే ఇప్పుడు వేసుకొని నీళ్ళు మళ్ళీ మిక్సీ పట్టేసుకున్నామంటే పిండి అనేది ఇలా సాఫ్ట్గా వస్తుందండి. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిండి మామూలుగా మనం చేతితో కలిపిన పిండి కంటే ఈ పిండి చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు, చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ పిండినంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా మొత్తం జార్లో ఉండే పిండినంతా తీసి ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి చేతితోటి ఇలా కలిపేసుకోవాలి. మనకు ఎక్కువ కలపడము ఎక్కువ అనిపించినప్పుడు ఇలా జార్లో వేసి కలిపేసినామంటే చాలా మనకు చేతులు నొప్పి పుట్టకుండా చాలా త్వరగా ఫాస్ట్గా అయిపోతుందండి. మనం ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా చాలా త్వరగా కలిపేసేయచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తు వస్తుందంటే పిండి. మీరే ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్లో తెలియజేయండి మీకు ఎలా వచ్చిందనేది.
అలా ఒత్తితే అలా దిగిపోతుందండి. అంత బాగా వస్తాయి సాఫ్ట్గా. మీరు తప్పకుండా ట్రై చేయండి. మనకి ఎంత పిండి కావాలన్నా ఇదే విధంగా కలుపుకోండి. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ థర్డ్ టిప్, మనం ఇలా పిండిని కలిపేస్తుంటాం కదా, ఇలా జార్లో అంతా పిండి అతుక్కొని ఉంటుంది. దీన్ని క్లీన్ చేయాలంటే నానబెట్టాలి, ఇదంతా ఎక్కువ ప్రాసెస్ కదా. అలా కాకుండా మిక్సీ జార్ను కూడా చాలా ఫాస్ట్గా క్లీన్ చేయాలంటే దాంట్లో నీళ్లు పోసేసి ఇలా మిక్సీ తిప్పేసినామంటే ఆ పిండి అంతా వచ్చేస్తుందండి. వచ్చేస్తుంది చూడండి, అసలు ఎక్కడ అతుక్కోకుండా ఫస్ట్ ఎలా ఉండింది ఇప్పుడు చూడండి ఎలా ఉంది. ఇలా వచ్చేసిన తర్వాత దీంట్లో మనం జిడ్డు ఆయిల్ వేసినాం కదా, ఆ ఆయిల్ మరకలు జిడ్డు కూడా పోవాలంటే కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని దాంట్లో విమ్ లిక్విడ్ వేసుకోవాలి. కొద్దిగా ఒక డ్రాప్ అంతా వేసుకొని మళ్ళీ దీన్ని మిక్సీ పట్టేయాలి. ఇలా మిక్సీ పట్టేసినామంటే చూడండి అంతా దానికి ఉండే జిడ్డు అంతా పోతుంది. మిక్సీ జార్ అనేది చాలా నీట్గా అవుతుందండి, చాలా క్లీన్ అవుతుంది. మనం ఒక్కసారి నీళ్ళతో వాష్ చేసుకున్నామంటే మామూలుగా అయిపోతుంది. అసలు పిండి అనేది ఎక్కడ అతుక్కోకుండా వస్తుంది. మిక్సీ జార్ కూడా చాలా నీట్గా అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఫ్రిడ్జ్ను ఇలా ఓపెన్ చేయగానే కొన్ని కొన్నిసార్లు చాలా స్మెల్ వస్తుందండి. మనం ఫ్రిడ్జ్లో ఏమంటే అవి పెడుతుంటాం కదా, వండినేటివి, కూరగాయలు ఇలా అన్నీ పెడుతుంటాం కాబట్టి ఫ్రిడ్జ్ అనేది చాలా స్మెల్ వస్తుంది ఒక్కొక్కసారి. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక చిన్న కప్పు గిన్నె తీసుకొని దాంట్లో వంట సోడా ఒక రెండు టేబుల్ స్పూన్ల వంట సోడా వేసి ఫ్రిడ్జ్లో ఒక మూలకు పెట్టేసినారంటే ఈ వాసన అనేది ఇదంతా పీల్చేస్తుంది అనమాట. అస్సలు మనకు ఫ్రిడ్జ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుందండి. అస్సలు స్మెల్ అనేది అస్సలు రాదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. ఇదేంటంటే మనము మార్కెట్ నుంచి ఇలా పెసరపప్పు తెచ్చుకుంటాం కదా, మిగతా పప్పుల కంటే పెసరపప్పు తొందరగా పురుగు వచ్చేస్తుందండి. మనం ఇలా పెసరపప్పు పురుగు రాకుండా మనం స్టోర్ చేసుకోవాలంటే ఏం లేదండి, పెసరపప్పు అంతా ఇలా ఒక ప్లేట్లోకి పోసుకోవాలి. మా మీరే చూడండి, మిగతా పప్పుల కంటే పెసరపప్పు అనేది తొందరగా పురుగు పడుతుంది. ఇలా ప్లేట్లోకి పోసుకున్న తర్వాత స్టవ్ పైన మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. నేనైతే దోశ వేసే ప్యాన్ పెట్టాను. అది పెట్టేసుకొని దానిపైన ఇలా అంతా పెసరపప్పు అంతా పోసుకోవాలి. మామూలుగా చిన్న చిన్న కడాయిలో వేయించినామంటే అంతా ఒకేసారి వేగదండి. ఇలా అయితే మొత్తం పెన్నెమంతా స్ప్రెడ్ చేసినామంటే అంతా వేగిపోతుంది. ఇలా పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు వేయించుకోవాలి. చూడండి, ఇలా పూర్తిగా సిమ్లోనే ఉండాలండి. ఇప్పుడు ఒక రకమైన స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ పప్పు వేగితే కనుక. అలా లైట్గా వేగాలి. అంటే మనం ఇలా పెసరపప్పును పట్టుకొని చూస్తే వేడెక్కినాలండి పెసరపప్పు అనేది. అలా వేడెక్కేంత వరకు వేయించుకొని తర్వాత ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి పోసుకోవాలి. ప్లేట్లోకి పోసుకొని ఇవి పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. ఒక పది నిమిషాలు పడుతుందండి పూర్తిగా చల్లారాలంటే.
పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే పూర్తిగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఒక డబ్బాలో వేసేసి పెట్టేసుకున్నామంటే మనం ఇది బయట మనం ఒక రెండు మూడు నెలలు పెట్టేసినా కూడా అస్సలు పురుగు అనేది పట్టదండి. లేదంటే మనకు త్వరగా పాడైపోతుంది. ఇలా చేసి చూడండి, తప్పకుండా పురుగు అనేది పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching.